ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురవే నమః. యఃకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. వీక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి, RK matrusri Telugu జ్యోతిషపరమైన యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు జనవరి నెల 5వ తేదీ నుండి జనవరి నెల 11వ తేదీ వరకు గల గ్రహ స్థితి గతులని ఒకసారి పరిశీలన చేద్దాం. ధనస్సు రాశిలో రవి బుధ గ్రహాలు, కుంభరాశిలో చంద్ర శుక్ర శని గ్రహాలు, meenarasi లో రాహుగ్రహం, వృషభ రాశిలో గురుగ్రహం వక్రస్థితి, కర్కాటక రాశిలో కుజగ్రహం వక్రస్థితి, అలాగే కన్యారాశిలో కేతుగ్రహం సంచరిస్తున్నారు. ఇటువంటి గ్రహ స్థితి అనుసరించి ఈ వారం రాశులకి వార ఫలాలు తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః.
ఇప్పుడు mesharasi వారి గురించి తెలుసుకుందాం. mesharasi వారికి రాశి నుండి 2వ స్థానంలో గురుగ్రహం వక్రస్థితి, 4వ స్థానంలో కుజగ్రహం వక్రస్థితి, 6వ స్థానంలో కేతుగ్రహం, అలాగే 9వ స్థానంలో బుధ రవి గ్రహాలు, 11వ స్థానంలో చంద్ర శుక్ర శని గ్రహాలు, 12వ స్థానంలో రాహుగ్రహం సంచరిస్తున్నాయి. ఇటువంటి గ్రహ స్థితిని అనుసరించి ఈ వారం ఈ mesharasi వారికి కొంత మధ్యస్థమైన ఫలితాలే కనబడుతున్నాయి. అయితే సరైన నిర్ణయం తీసుకోవడంలో కొంత జాప్యం జరుగుతుంది, సకాలంలో తీసుకోలేకపోతుంటారు. అలాగే అది సరైన నిర్ణయమా కాదా అని ఇంకా అనుమానాస్పదంగానే ఆలోచన చేస్తూ ఉంటారు. అలాగే కొంత నిర్ణయం తీసుకోవడంలో తటపటాయింపు ఉండి ఏదో ఒక నిర్ణయాన్ని ఆ సమయానికి తీసుకోవడం జరుగుతుంటుంది. కాబట్టి కొంత సరైన పద్ధతిలో ఉండకపోవడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి నిదానంగా ఆలోచన చేయటం, మరొకరి సహాయ సహకారాలు తీసుకోవడం అనేది సమయస్ఫూర్తిగా ఉపయోగించుకోవడం మంచిది. అలాగే ధనయోగాదులు అంతా అనుకూలంగానే ఉంటున్నట్టు కనపడుతుంది. కానీ ఏదో ఒక రకమైన అభ్యంతరాలు, ఆటంకాలు జరిగే అవకాశం కూడా ఉంటూ ఉంటుంది. అయితే ధనయోగాదుల్లో సరైన నిర్ణయం సకాలంలో తీసుకొని ధన సంపదని అనుకూలపరచుకోగలుగుతారు. కానీ అయితే దానిలో కూడా ఏదో ఒక రకమైన చిన్న చిన్న ఆటంకాలు కలిగే అవకాశం కూడా ఉంటుందని తెలుసుకోవాలి. అయితే ఒక్కొక్కసారి మాటల ద్వారా ఇబ్బంది కూడా కలిగే అవకాశం ఉంటుంది. అంటే దానికి తగినటువంటి మాటలు మాట్లాడకపోవడం, మాటల ద్వారా వచ్చే చిన్న చిన్న వ్యత్యాసాల వలన వచ్చే ధనం కూడా రాకుండా ఆగిపోవడం, లేకపోతే లేటుగా రావడం, అలాంటి విషయాలు జరిగే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న వాగ్వాదాలు, మాటల ద్వారా వచ్చే ఇబ్బందులు జరుగుతాయి. అలాగే కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరితో కూడా మంచి సఖ్యతగానే ఉండటానికి గట్టిగానే ప్రయత్నం చేస్తారు. అయినా కానీ ఎక్కడో చోట అపార్థాలు జరిగే అవకాశం ఉంటుంది. మన మాటలు వేరే వాళ్ళు అపార్థం చేసుకోవడం కానీ, వేరే వాళ్ళ మాటల్ని మనం అపార్థం చేసుకోవడం కానీ జరుగుతుందని అనిపిస్తుంది. అలాగే అన్ని విషయాల్లో కూడా పబ్లిక్ విషయాల్లో, అనవసరమైన విషయాల్లో మనం కలగజేసుకోకుండా ఉంటేనే బాగుంటుంది. అలాగే గృహ యోగాదులు, వాహన యోగాదులు అన్నీ కూడా సాధారణంగా ఉంటాయి. కానీ అది ఏదో ఒక రకమైన ఇబ్బందిని చూపిస్తున్నాయి. అంటే కొత్తగా కొనుక్కోవాలనుకునే వాళ్ళకి ఇది సరైన పద్ధతిగా అనిపించదు. కాబట్టి ఈ సమయంలో తీసుకోకుండా ఉంటేనే బాగుంటుంది. అయితే ఉన్న వాహనాలు, ఉన్న గృహాలకి ఇబ్బంది అయితే ఉండదు. కానీ ఆ సమయంలో ఏదైనా చిన్న చిన్న ఆటంకాలు వచ్చే అవకాశం ఉంటుందని తెలుస్తుంది. అలాగే విద్యార్థులకు విద్యా సంబంధించిన విషయాల్లో కూడా కొంత బద్ధకం, లేజీతనం అనేది జరుగుతుంది. కొంత నిదానంగా ఉండటం, సరైన విషయాలు సరైన సమయంలో ప్రకటించకపోవడం అలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కొంత విద్యల్లో ఒక అడుగు వెనకబడినట్టుగా కూడా తెలుస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి అనేది గమనించాలి. అలాగే సంతానం విషయంలో కూడా కొంత నిదానత్వం ఉంటుంది. సంతానం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఉంటుంది. అయితే గతంలో కంటే కొంత ఉన్నతత్వం తగ్గుతుందని తెలుస్తుంది. అలాగే ఆరోగ్య విషయాల్లో సాధారణమైన విషయాలే అయి ఉంటాయి. సాధారణ అనుకూలత ఉన్నది. అంటే పెద్దగా ఇబ్బందికరమైన విషయం ఉండదు. ఆరోగ్యపరమైన విషయాలు అనుకూలంగానే ఉంటాయని తెలుస్తుంది. అలాగే రుణ సంబంధించిన విషయాలు, ధన విషయంలో కొంత ఇబ్బంది కలిగే అవకాశంలాగా అనిపిస్తుంది. అంటే సమస్య వచ్చి పోతుంది, మళ్ళా అనుకూలపడే అవకాశం కూడా ఉంటుంది. అయితే ధనం విషయంలో కొంత వెతుకులాట మాత్రం జరుగుతుందని తెలుస్తుంది. కొంచెం ధన సంబంధించిన విషయాల్లో ఒత్తిడి ఉండవచ్చు. అలాగే భార్యాభర్తల మధ్య అనుకూలత కొంతవరకు బాగానే ఉంటుంది, ఇబ్బంది లేదు. అయితే సాధారణంగా ఉంటుందని తెలుస్తుంది. మనం కొత్తగా పెట్టుబడులు పెట్టడం, డిపాజిట్లు చేయటం అనే దానికి ఇది అంత అనుకూలమైన వాతావరణం కాదు. అలాగే జూద ప్రక్రియల జోలి వెళ్లకుండా ఉంటేనే బాగుంటుంది. అనుకూలత తక్కువగా ఉంటుంది, వ్యతిరేకత ఎక్కువగా ఉంటుంది. అలాగే కొత్తగా డిపాజిట్లు, షేర్ మార్కెట్లు ఇలాంటివన్నీ కూడా ఈ జూద ప్రక్రియ కిందకి వస్తుంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో మనం ఏదైనా కొత్తగా ప్రయత్నం చేయటం ఇది సరైన సమయం కాదని గుర్తుంచుకోవాలి. అంటే ఇదంతా కూడా రియల్ ఎస్టేట్కి సంబంధించిన విషయాలు. అలాగే ఏదైనా కొత్త కొత్త ఆలోచనలు, ఆర్థికంగా డెవలప్ అవటం కోసం కొత్త ఆశలు, కొత్త ఆలోచనలు, అభిప్రాయాలు వాటంట వెళ్ళటానికి ఇది అనుకూలమైన సమయం కాదు. అలాగే భాగ్యస్థితి కొంత వృద్ధి అవుతుంది. మంచి ప్రణాళికలు అయితే మన దగ్గరికి వస్తాయి. అయితే కొంత సమయం తీసుకొని ఈ వారం చివరిలో ప్రయత్నం చేస్తే రియల్ ఎస్టేట్లో కానీ మరి ఎక్కడైనా ఆస్తిపాస్తులు తీసుకోవడానికి అనుకూలపడుతుంది. అలాగే ఆస్తిపాస్తుల్ని కొంత డిస్పోజ్ చేయడానికి కూడా, అంటే అమ్మకానికి పెట్టడానికి కూడా ఇది వారాంతరంలోనే అనుకూలంగా ఉంటుంది. ఈ మధ్యలో అయితే ఇబ్బందికరంగా ఉంటుందని తెలుస్తుంది. అంటే 10, 11 తారీఖుల్లోనే బాగా అనుకూలపడుతుందని తెలుస్తుంది. అలాగే వృత్తి, ఉద్యోగం, వ్యాపారాది విషయాల్లో కూడా కొంత సాధారణమైన స్థితే ఉంటుంది. అక్కడ కుజ గురువు దృష్టి ఉన్నప్పటికీ అది వక్ర దృష్టి అనేది ఒకటి, నీచ దృష్టి అనేది ఒకటి. అలాగే ఇది అనుకూల పడే సందర్భం కాదని తెలుస్తుంది. అంటే ఉద్యోగము కొత్తగా ప్రయత్నం చేసే వాళ్ళకి ఇలాంటి స్థితి అనుకూలంగా లేదు. అలాగే ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి కొంత నిదానంగా ఉంటుంది. అంత అనుకూలత అంటే ప్రత్యేకతలు ఏమీ ఉండవు. మనం చేసిన పనికి గుర్తింపులు, గౌరవాలు అలాంటివి ఏమీ ఉండవు. సాదాసీదాగా నడిచిపోతుందని అర్థం. అలాగే మనం చేసిన పనులకి గుర్తింపు, గౌరవాలు, కీర్తి ప్రతిష్టలు, మనకి అనుకోకుండా వచ్చే ధన లాభాలు అలాంటివి కూడా పెద్దగా అనుకూలించే అవకాశం తక్కువ. అయితే ఈ వారంలో ఆర్థికపరమైన విన్యాసాలు ఎటువంటివి చేయకుండా ఉండడం మంచిది. అంటే ఏదో ఒక రకంగా ఆర్థిక పరంగా డెవలప్ అవుతామనే ఉద్దేశంతో మనకి కనపడిన ప్రతి చోట డిపాజిట్ చేయటం కానీ, మరి ఎవరి మాట విని ఏదో రకంగా ఆర్థికమైన ఒత్తిడికి లోనవటం జరుగుతుంది. కాబట్టి కొత్త కొత్త ప్రయత్నాలు ఆర్థికపరమైన విషయాల్లో పెట్టుకోకుండా ఉండాలి అని గట్టిగా చెప్పబడుతుంది. ప్రలోభాలకి లోనవ్వకూడదు అని అర్థం. అలాగే కొత్తగా దూరదేశాలకు వెళ్ళడం, దూర ప్రాంతాలకు వెళ్ళడం, మరి ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వృత్తిపరంగా కానీ కొంత అలసటకి లోనవుతారు. మరి కొత్త కొత్త ప్రయత్నాలు దేశాలు దాటిపోయే వాళ్ళకి, ఆలోచన ఉన్న వాళ్ళకి ఇది ఈ వారంలో అంత అనుకూలం కాదు. సరే, ఈ వారం రోజులు కొంత ఓపికగా జాగ్రత్తగా ఉండటం మంచిది. అట్లా అని ఈ mesharasi వాళ్ళకి కష్ట నష్టాలు వస్తాయని కాదు, కానీ అనుకున్న పనులు డెవలప్ అవటానికి కొంత ఉత్సాహం తగ్గుతుంటుంది. అంటే అనుకున్న పనులు అనుకున్నట్టుగా వెంటనే అయ్యే అవకాశం తక్కువ, ప్రోద్బలం తక్కువ, అన్ని రకాల విషయాల్లో కొంచెం నిదానంగా నడుస్తూ ఉంటుంది. అది మొత్తం ఎక్కువగా శని ప్రభావం ఈ రాశి మీద ఉంటుంది. కాబట్టి నిదానంగానే ఆలోచన చేసి ఈ వారం రోజులు జాగ్రత్తగా ఉంటే, ఏదైనా ముఖ్యమైన పనులు అవసరాలు ఉంటే తర్వాత వారాలకి మార్చుకుంటే, అంటే వాయిదా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా మంచి శుభలక్షణాలు కలగడం కోసం ఈ mesharasi వారు ఈశ్వరుని ప్రార్థన నమస్కారాలు చేసుకుంటే ఇంకా మంచి శుభలక్షణాలని చూడగలిగే అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.
ఓం శ్రీమాత్రే నమః.